Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న family entertainer serial Guppedantha Manasu. Guppedantha Manasu serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో నటిస్తూ ఎంతో ఫేమస్ అయ్యారు. వీరిద్దరి జోడీకి కూడా చాలామంది అభిమానులు ఉన్నారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and team shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి వసుధార షూటింగ్లో పాల్గొంటూ బిజీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా cute and lovely pics and eagerly waiting this latest episode అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Vasudhara team shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.